శ్రీకాళహస్తిలోని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పేదలకు, వృద్ధులకు, ప్రత్యేక ప్రతిభావంతులకు సాయం అందజేయడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రతిభావంతులకు, వృద్ధులకు నిత్యావసర సరుకులను, దుప్పట్లను పంపిణీ చేశారు. సంస్థకు ₹1,00,000 విరాళం అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సంస్థ ద్వారా నిరుపేదలకు సాయం చేస్తున్న సంస్థ వ్యవస్థాపకుడిని అభినందించారు. ప్రభుత్వం తరఫున సాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ పెన్షన్దారులకు 1వ తారీఖునే పెన్షన్ అందజేస్తున్నారని గుర్తు చేశారు. పేదలకు సాయం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన కోరారు. దేశంలో ఎక్కడా లేని విధంగా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని అన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బాధ్యతలు చేపట్టిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, సతీమణి బొజ్జల రిష్టారెడ్డి, టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, దశరథ ఆచారి, దుర్గాప్రసాద్, శ్రీనివాసులరెడ్డి, ఢిల్లీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థకుడు మునీర్ గారు, అట్నే చాంద్ బాషా గారు, అట్నే గరికపాటి రమేష్ గారు బీజేపీ నుంచి దాన్న, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఏదో వచ్చిన తర్వాత నాకు కూడా కళ్ళు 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 తెచ్చుకునే పరిస్థితి. ఎందుకంటే కోట్లోడు కోట్లు సంపాదిస్తున్నాడు, వేలు వేలు సంపాదిస్తున్నాడు, వందలు వందలు సంపాదిస్తున్నాడు, కానీ సంపాదించే పరిస్థితి ఏంది అనే ఒక మంచి గొప్ప ఆలోచనతో హెల్పింగ్ హ్యాండ్స్ అనే వ్యవస్థ మరి అన్న నిర్మించి ఇప్పటికి 160 నెలలు అయింది. ఈ 160 నెలల్లో ఎంతో సేవలు చేస్తున్నాడు. ఈయన కూడా కష్టాల్లో ఉన్నాడు, పేదోడే, కానీ ఏదో రకంగా చేయాలనే మంచి మనస్తత్వంతో ఆయన చేయడం అనేది నిజంగానే really appreciate kind of work they are doing. తప్పకుండా రేపు వచ్చే రోజుల్లో ఈ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో పాటు ఈ వాళ్ళతో అసోసియేట్ చేసి ఏ రకంగా వాళ్ళు సాయం చేయాలో చేస్తాం. అంటే నేను కూడా ఒక ₹1,00,000 వాళ్ళకి డొనేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఈ చిన్న టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ మాత్రమే. వచ్చే రోజుల్లో దీన్ని, ఈ వ్యవస్థను ఇంకా కూడా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పెద్ద ఎత్తున తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో ఈయన చేసే కృషి, ఈయన చేసే స్ఫూర్తి చూసి మాకు కూడా we are also inspired. తప్పకుండా వచ్చే రోజుల్లో హ్యాపీగా వీళ్ళకి ఏ రకంగా చేయాలనేది, పేదవాళ్ళకి ఏ రకంగా, వికలాంగులకి, అట్టనే మెంటల్ రిటార్డెడ్, స్పెషల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు. తప్పకుండా నేను కూడా ఇక్కడి నుంచి I'll be a part of Helping Hand. తప్పకుండా దాంట్లో కూడా నేను కూడా జాయిన్ అయ్యి తప్పకుండా వాళ్ళకి అందరూ సాయం చేసే దాంట్లో తప్పకుండా ప్రోత్సహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.